హాయ్ అండి, ఈరోజు నేను ఎగ్ బిర్యానీ చేసి చూపిస్తాను చూడండి. ముందుగా బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది, ఆనియన్ వేస్తున్నాను. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ పక్కన రైస్ కోసం వాటర్ పెట్టుకున్నాను. ఆనియన్ ఇలా వేగుతుందిగా, పక్కన వాటర్లో ఇప్పుడు ఆకు, హోల్ గరం మసాలా, సాజీరా, వాటర్ అలా మరుగుతుంది. కొంచెం నిమ్మరసం, సాల్ట్, ఇప్పుడు బియ్యం కూడా వేసుకోవాలి ఇందులోని. చూడండి ఇలా ఉడకాలి. ఇలాగ పక్కన బ్రౌన్ ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఇది చూద్దాం. ఇలా ఉడుకుతూ ఉంటుంది. చూడండి మంచిగా వచ్చినాయి, బ్రౌన్ కలర్ వచ్చినాయి ఆనియన్స్. ఇప్పుడు ఈ ఆనియన్స్ ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. చూడండి ఇలా ఉడుకుతుంది కదా, ఇందులో ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. సగం ఉడికితే సరిపోద్ది రైస్. ఈ ఆనియన్ తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ఎగ్స్ పసుపు రాసి పెట్టాను. ఎగ్స్ అనేది వేయించుకోవాలి. ఎగ్ ఇలా ఘాట్లు పెట్టుకుని వేయించుకోవాలి. ఎగ్ ఎగిపోయింది, ఇప్పుడు ప్లేట్లో తీసేస్తా. ఇప్పుడు ఎగ్ కూడా తీసుకున్నాం. ఇందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి, పట్ట. ఇప్పుడు ఇందులోనే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ వేయించుకోవాలి మంచిగానే. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు మీడియం సైజు 2 టమాటాలు కోసిన ఈ కింద వేస్తున్నాను, కట్ చేసి పెట్టుకున్నా. కొంచెం సాల్ట్ వేస్తున్నా, టమాటా అంతా మెత్తగా మగ్గుతుందని. మూత పెట్టుకోవాలి కాసేపు. మూత పెట్టుకున్నాం కదా, ఈలోగా మనం మసాలా తయారు చేసుకుందాం. ఒక కప్పు పెరుగు, ఒక స్పూన్ కారం, సాల్ట్ అందులో వేసాను కదా, మళ్ళీ కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ధనియాల పొడి, బిర్యానీ మసాలా. ఇది మంచిగా కలుపుకోవాలి, ఇదంతా కలిసేటట్టు. చూడండి, ఇదంతా ఇలా కలుపుకోవాలి, ఎక్కడ బిళ్ళలు బిళ్ళలు లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, టమాటా అంతా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేద్దాం. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మసాలా కూడా వేద్దాం. ఈ మిశ్రమం అంతా ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు కలిపి పెట్టుకున్నది అంతానే ఇదంతా వేసి మంచిగా కలపాలి. మసాలా ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇందులో ఎగ్ కూడా వేసేయాలి. ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా చూడాలంటే చూడండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. నేను చేసే ఎగ్ బిర్యానీ ఎలా ఉందో నాకు తెలియజేయండి. ఇదంతా దగ్గరికి వచ్చింది కదా, ఇప్పుడు ఇది కొంచెం తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ మిశ్రమం ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో రైస్ వేస్తా కదా, నేను జాలిగంటలో వేసి పెట్టుకున్నాను. ఒక లేయర్ వేసాం కదా, వీటి పైన ఇప్పుడు ఎగ్స్ పెట్టాలి. ఇప్పుడు రైస్ వేసాంగా, ఇదంతా మంచిగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మిగతా రైస్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మళ్ళీ పుదీనా, కొత్తిమీర, ఇందాకున్న మసాలా కూడా అంత వేసేసుకోవాలి. ఎగ్లో మిగిలింది కదా ఇది ఇందాక. మొత్తం అంతా ఇలా పెట్టుకున్న కొంచెం నెయ్యి వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు కలిపి పెట్టాను, పాలు పోస్తున్నా నేను. ఇప్పుడు దీనిపైన అల్యూమినియం పేపర్ ఉంటే ఇలా పెట్టుకోవచ్చు. పెట్టుకుని ఇలా మూత పెట్టుకోవాలి. పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఓ 15 నిమిషాలు ఉంటే అయిపోద్ది ఎగ్ బిర్యానీ. 15 నిమిషాలు అయిపోయింది, ఎగ్ బిర్యానీ అయిపోద్ది. స్టవ్ ఆపేస్తున్నాను. ఆపేసిన తర్వాత కూడా 10 నిమిషాలు అలా ఉంచాలి, తర్వాత తీద్దాము. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీద్దాం. చూడండి ఎంత మంచిగా వచ్చింది, ఎక్కడ అంటుకోకుండా మంచిగా వచ్చింది చూడండి బిర్యానీ అంతానే. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ప్లేట్లోకి తీసాను, ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిలాడితే ఎంత మంచిగా వచ్చిందో బిర్యానీ. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి.